సినిమా పరిశ్రమలో హుందాగా ఉండే మోహన్ బాబు కుటుంబం ఒక్కసారిగా వివాదాల్లో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తమ కుటుంబం, తమ పిల్లల పెంపకం గురించి వస్తే మోహన్ బాబు అనేక సందర్భాల్లో అనేక విధాలుగా తమ కుటుంబం గొప్పతనం గురించి చెప్పిన వ్యక్తి. క్రమశిక్షణతో పిల్లల్ని పెంచాను, ఏనాడు పిల్లలు హద్దులు దాటలేదు, చాలా పద్ధతిగా పెంచానని చెప్పుకొచ్చిన మోహన్ బాబు ఈరోజు అదే పిల్లల విషయంలో నడిబజార్లోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎందుకు ఈ రకంగా అంత క్రమశిక్షణగా పెంచిన పిల్లలు ఎందుకు మోహన్ బాబు మీదే తిరగబడుతున్నారు అనే అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే మోహన్ బాబు రెండో కుమారుడు మంచు మనోజ్ భార్య మౌనిక, భూమా మౌనిక ఈ ఆస్తి తగాదాల్లో మంచు మనోజ్ బాబుని రెచ్చగొట్టింది, ఉసిగొల్పి తండ్రి మీదకి పంపించింది. ఆస్తిలో వాటా సమానంగా పంచాలి అనే కోణంలో ఆవిడ ఇచ్చిన కొన్ని సూచనలు, సలహాలే ఈరోజు ఇంతవరకు దారితీశాయనే కోణంలో ఇటు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించి మంచు మనోజ్ మీద ఎప్పుడైతే మంచు మోహన్ బాబు నాలుగు కేసులు బనాయించారో, ఎట్ the same time ఆ నాలుగు కేసులు ఇటు మౌనిక మీద కూడా బనాయించడం జరిగింది. అంటే మంచు మనోజ్ ఎంత తప్పు చేశాడో ఆవిడ ఆయన భార్య కూడా ఈ తప్పులో భాగస్వామ్యం అనే కోణంలో ఆవిడ మీద కూడా క్రిమినల్ కేసులు బనాయించారంటే ఈ కేసులో ఆవిడ కూడా భాగస్వామ్యం ఉందని విషయం అర్థమవుతోంది. మొత్తానికి భూమా మౌనిక, భూమా అఖిలప్రియ చెల్లి, ఇక ఆవిడ మంచు మనోజ్ని వివాహం చేసుకున్నారు. మంచు మనోజ్కి మౌనిక రెండవ వివాహం అయినప్పటికీ కూడా కొంతకాలం సఖ్యతగానే ముందుకు వెళ్ళిన వీరి వైవాహిక బంధం ఇప్పుడు ఈ ఫ్యామిలీ మొత్తం కూడా చిక్కుల్లో పడింది, వివాదాల్లో పడింది. ఈ వివాదాలన్నిటికీ కారణం భూమా మౌనిక అనే చర్చ కొత్తగా తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆస్తిలో వాటా కావాలి అని, ఆ సమాన వాటా కావాలని ఎప్పుడైతే ఆ మౌనిక మనోజ్ మీద ఒత్తిడి తెచ్చిందో ఆ ఒత్తిడి ఆ ఇటు తండ్రి అయిన మంచు ఆ మోహన్ బాబు మీద ప్రయోగించారు మనోజ్. ఈ కారణం చేతనే అక్కడ గొడవలు తారాస్థాయికి వెళ్ళాయనే చర్చ జరుగుతుంది. అంటే మూల కారణం మంచు మోహన్ బాబు కుటుంబంలో ఇలాంటి వివాదాలకి, భౌతిక దాడులకి, ఇలాంటి గొడవలకి మూల కారణం భూమా మౌనిక అంటే మనోజ్ భార్య అనే అంశం పట్ల ఇటు మోహన్ బాబు ఆ వివరణ ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏ కేసులైతే మనోజ్ మీద బనాయించారో ఆ కేసులన్నీ కూడా ఇటు మౌనిక మీద కూడా బనాయించారు. ఇక ఇప్పటితో ఒక కొత్త ఎంట్రీ ఈ కేసు తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది, కొత్త మలుపు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో భూమా ఫ్యామిలీకి సంబంధించిన ఇక మిగతా వాళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యం అవుతారా, దీన్ని ఇంకా దూరం తీసుకెళ్తారా, మరింత ముదిరే విధంగా చేస్తారా, లేకపోతే ఇక్కడితో దీన్ని సర్దుమణిగేలా చేస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి భూమా మౌనిక మనోజ్ భార్య ది ఈ గొడవలకి మూల కారణం అనే వాస్తవం కొద్దిసేపటి క్రితం వెలుగులోకి వచ్చింది.